సాక్ష్యం విలవిలలాడుతూ పోయింది రమా.
వెనక్కి తీసుకో, బయట తీసుకో. అన్నా రండి రండి. సార్ మీరెవరు సార్ ఫోన్లో తీస్తున్నారు?
రైతు కన్నీళ్లతో తడుస్తున్నది కథ పొలము, యాడున్నదయ్యను గట్టిన పోలావరము, గడప గడప పెరుగుతున్నదిగా గంజాయి వనము, పేద ప్రాణం తీస్తున్నది నీ మద్య పానము.
మీరు లాంగ్ తీసుకోండి, మీరు లాంగ్ తీసుకోండి.
రండి సార్, రండి సార్, రండి సార్, సార్ రండి సార్.
లాంగ్ షాట్ తీసుకోండి, మీకు క్లియర్ చేసి పెడతాం.
జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తా. టిపిరి టిపిరి టిప్పటి పా టిపిరి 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 హో టిపిరి టిపిరి టిప్పటి పా బల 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 హో.
ఏ దేశమేగినా ఎందుకాలి
ఏ బాబు సైడ్ అట్లే, సైడ్ అట్లే, సైడ్ రా, సైడ్ అట్లే, సైడ్ వచ్చేయ్.
రాష్ట్ర ఘన కీర్తి చరిత్ర పుటలో దళపతి పసుపు గడపల ఛత్రపతి ధర్మం కోసం పోరాడే నీ ఆశయం ఈ రాష్ట్రం మొత్తం నీడై కాచే ఆకాశం. మళ్ళీ నీదే కావాలంటూ పాలనం జనసంద్రం మొత్తం ఒకటై చేసెను సంతకం. ఆంధ్రుల కోసం నువ్వు తిప్పిన మీసం మాలోన ఉరిమింది నీ స్ఫూర్తి గళం. అందరి కోసం నువ్వు
మొత్తం అందరిని తీసేయాలి, పొలిటికల్ అంతా తీసేయాలి.
రావాలి రావాలి.
అన్యాయంగా రాష్ట్రం విభజించాక నువ్వు తడబడకుండా మనుగడ మాకైనావు. ఓ కూడా చెదిరి దీనంగా మేముంటే హక్కున చేర్చి చిక్కులు తొలగించావు. నీ ప్రతి అడుగు మా జీవనమై నడిపించను నీ తోడు చంద్రన్న. రేపటి చీకటి ఇక రాదంటూ వెలుగైనా
జరగాలి బ్రదర్, జరగాలి.
ధర్మం కోసం పోరాడే నీ ఆశయం ఈ రాష్ట్రం మొత్తం నీడై కాచే ఆకాశం. మళ్ళీ నీదే కావాలంటూ పాలనం జనసంద్రం మొత్తం ఒకటై చేసెను సంతకం. ఆంధ్రుల కోసం నువ్వు తిప్పిన మీసం మాలోన ఉరిమింది నీ స్ఫూర్తి గళం. అందరి కోసం నువ్వు చేసే యుద్ధం నీ వెంటే నడిచింది ఈ తెలుగు దళం. దళపతి పసుపు గడపల దళపతి జనపతి.
దానికి.
చూడమ్మా చూడమ్మా బేబీ చూడమ్మా చూడమ్మా చూడండి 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 చూడమ్మా చూడమ్మా Sir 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 చూడమ్మా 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 చూడమ్మా.
శుభ్రతలతో మన రాష్ట్రాన్ని స్వర్ణ ఆంధ్రగా, స్వచ్ఛ ఆంధ్రగా తీర్చిదిద్దుదాం అని ప్రతిజ్ఞ చేయటానికి విచ్చేసిన మీ అందరికీ మరొక్కసారి సాదర ఆహ్వానాన్ని తెలియచేసుకుంటూ ఈనాటి ఈ కార్యక్రమాన్ని కొద్ది క్షణాల్లో ప్రారంభించడానికి సిద్ధంగా ఉన్నాం. మరొకసారి విచ్చేసిన మీ అందరికీ స్వాగత సుమాంజలు తెలియచేసుకుంటూ ప్రతి ఒక్కరికి ఏర్పాటు చేసిన కుర్చీల్లో మీరు కూర్చోవాలని ప్రేమతో తెలియచేస్తూ స్వచ్ఛాంధ్రలో భాగస్వాములై స్వచ్ఛాంధ్రను విజయవంతం చేయటంలో ప్రభుత్వంతో పాటు చేసుకుంటూ మరొక్కసారి స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ ఆంధ్ర ఈనాటి ప్రజావేదిక కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ హృదయపూర్వకంగా స్వాగత సుమాంజలు తెలియజేస్తున్నాం.